ఈ వారం ప్రేక్షకులకు భారీ విజువల్ ట్రీట్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్న pan India multi star Kannappa. Manchu Vishnu హీరోగా మోహన్ బాబు నిర్మాణంలో తెరకెక్కిన ఈ చిత్రం జూన్ 27న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. ఈ చిత్రంపై బిజినెస్ పరంగా ఆసక్తికరమైన చర్చలు జరుగుతున్నాయి. ట్రైలర్ కు మంచి స్పందన వచ్చిన నేపథ్యంలో సినిమాపై పాజిటివ్ బజ్ ఉంది. పాటలు ఇప్పటి వరకు బాగానే రీచ్ అయినప్పటికీ మాస్ లెవెల్లో స్పందన పెరగాల్సిన అవసరం ఉంది. భారీ బడ్జెట్ పెట్టుబడి పెట్టిన విష్ణు ఈ సినిమాతో తన కెరీర్ ని మళ్లీ నిరూపించుకోవాలనే పట్టుదలతో ఉన్నాడు. మరోవైపు ఈ మూవీ నిడివి 3 గంటలకు పైగానే ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ నిడివి ప్రేక్షకులను ఎంతవరకు మెప్పిస్తుందన్నది కీలకం. ఇక ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ వంటి భారీ కాస్టింగ్ ఈ సినిమాకు బలమైన మద్దతుగా నిలవనుంది. ముఖ్యంగా ప్రభాస్ స్క్రీన్ టైం కూడా ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది అనే న్యూస్ డార్లింగ్ ఫ్యాన్స్ ను థియేటర్లకు రప్పించే అంశం. ప్రపంచ వ్యాప్తంగా 5400 స్క్రీన్లపై kannappa రిలీజ్ అవుతోంది. రేపటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్స్ ఓపెన్ కానున్నాయి. ఓ పక్క విమర్శలు, మరో పక్క భారీ అంచనాల మధ్య kannappa థియేటర్లలో ఎలాంటి రిజల్ట్ సాధించబోతోందో తెలుసుకోవాలంటే జూన్ 27 వరకు వెయిట్ చేయాల్సిందే.